అగోనే గీ అడవులల్లో పార్కులల్లో ఉండవలసిన గీ ఏనుగేంది ఊరు మీద పడి తిరుగుతుంది ఏంది అనుకుంటున్నారా? నిజమే, గిట్లా కనిపించే గజరాజును చూడండి. అది అడవులల్లో పార్కులలో ఉండాలి కదా, గిట్లా ఊరు మీద పడి దర్జాగా పబ్లిక్లో తిరుగుతుంది. అడవిలో దానికి ఆహారం నీరు దొరుకుతుందో లేదో కానీ గిట్లా ఊరు బాట పట్టింది. దానికి ఆహారం నిల్వ ఉండే గోదాం కూడా ఎరికే ఉన్నట్టున్నది. అది ఎప్పుడో చూసినట్టున్నదేమో కానీ చక్కగా గోదాం దగ్గరికి పోతుంది. గోదాంకున్న షట్టర్ను దాని తొండంతో తుక్కు తుక్కు పగలగొట్టింది చూడుర్రి. అక్కడ ఉన్న జనాలు చుట్టుముట్టి దాని మీదికి కట్టెలు విసురుతున్నారు. దాని కోపం వచ్చిందనుకో మిమ్మలను విసురుతుందేమో అనుకొని ఎక్కడోళ్ళక్కడ పరుగులు తీస్తూ ఫోటోలు తీసుకుంటున్నారు. అడవిలో వాటికి ఆహారం నీరు దొరకకుంటే గిట్లనే జనాల్లోకి వచ్చి జనాలను ఆగం చేస్తున్నాయి. వాటికి అడవిలో ఆహారం నీరు ఉండేటట్టు చెయ్యిర్రి, లేకుంటే జనాలను ఆగం చేస్తాయి అంటున్నారు చూసే పబ్లిక్.